Basara triple IT విద్యార్థులు ఉన్నతమైన ఉద్యోగాలు సాధించి దుబ్బాకకు మంచి పేరు తీసుకురావాలని కాంగ్రెస్ పార్టీ దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ విద్యాలయాల్లో నాణ్యమైన విద్య అందిస్తున్నామని తెలిపారు. ప్రతిపక్షాలు ప్రభుత్వంపై ఆరోపణలు చేయడం మానుకోవాలన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం కాంగ్రెస్ పార్టీ సిఎస్ఆర్ క్యాంపు కార్యాలయంలో దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలో ట్రిపుల్ IT seat సాధించిన విద్యార్థులను ఆయన శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి మాట్లాడారు. స్వర్గీయ ముత్యంరెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నిర్మాణం జరిగిన మోడల్ స్కూళ్లలో ఇంతమంది విద్యార్థులు ట్రిపుల్ ఐటీలో సీటు సాధించడం చాలా ఆనందంగా ఉందన్నారు. విద్యార్థులు ఇలాగే మంచి ఫలితాలు సాధిస్తూ నియోజకవర్గానికి, తల్లిదండ్రులకు, పాఠశాలలకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. కార్యక్రమంలో సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి మచ్చ శ్రీనివాస్, జిల్లా ఉపాధ్యక్షులు అనంతుల శ్రీనివాస్, దుబ్బాక నియోజకవర్గం కోఆర్డినేటర్ చెరుకు విజయరెడ్డి, నియోజకవర్గ Congress party social media coordinator Ushaiah గారి రాజిరెడ్డి, తాజా మాజీ సర్పంచ్ సద్ది రాజిరెడ్డి నాయకులు పాల్గొన్నారు.
దుబ్బాక మండలం నుంచి 12 మంది విద్యార్థులు ట్రిపుల్ ఐటీకి సెలెక్ట్ కావడం చాలా సంతోషకరమైన విషయం. దుబ్బాక నియోజకవర్గం వెనుకబడి ఉండే ముత్యంరెడ్డి గారు శాసనసభ్యుడు అయిన తర్వాత విద్యా అవకాశాలు తీసుకొచ్చి రైతు కుటుంబాలు, రైతుల పిల్లలు ఉంటారు, వాళ్ళకు కూడా ఉన్నత విద్య అవకాశాలు రావాలి, సమాజంతో పోటీ పడాలని చెప్పి ప్రతి మండలానికి మోడల్ స్కూల్, కస్తూర్బా, మరి హై స్కూల్స్ కానీ విద్యకు చాలా ప్రాముఖ్యత ఇచ్చి విద్యారంగంలో దుబ్బాక నియోజకవర్గంలో రాష్ట్రంలోనే అభివృద్ధి పదంలోకి విద్యాపరంగా తీసుకొచ్చి మరి ఆ రోజు ఆ కృషి ఫలాలే ఇవి. మరి 12 మంది విద్యార్థులు ఉన్నత విద్యకై మరి ట్రిపుల్ IT select అయ్యి వారికి కూడా శుభాకాంక్ష తెలియజేస్తున్నా. సమాజంలో మంచి ఉద్యోగాలు పొంది ఉన్నత స్థితికి ఎదిగి తల్లిదండ్రులకు ఈ ప్రాంతానికి మంచి పేరు తేవాలని చెప్పి మరొకసారి వారికి శుభాకాంక్షలు తెలుపుతూ మరి ఇదే విద్యా అవకాశాన్ని మరి ప్రభుత్వ ప్రోత్సహిస్తున్న హాస్టల్లో మంచిగా చదువుకొని విద్యార్థులందరూ కూడా పైకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.